హలో, కొంతమంది రాజకీయ నాయకులు ఆడవారు కానీ మగవారు కానీ జనసేన పార్టీ అంటే చిన్న చూపు ఏ కారణం చేస్తూ చూస్తున్నారో ఒకసారి పరిశీలన చేసుకుంటే బాగుంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకుని చదువుకున్న వారు, బాగా చదువుకున్న వారు కూడా మరి జనసేన పార్టీలోకి రావడం రమ్మని పిలిచినా సరే వారు ఎందుకో అలా ప్రవర్తిస్తున్నారు. అర్థం కాని విషయంగా ఉంది. జనసేన పార్టీలో జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఏ విధమైన దోపిడీ అనే మాట అనే మచ్చ ఆయన పైన లేదనేది నా అభిప్రాయం. కనుక మరొక్కసారి ఆలోచించి చదువుకున్న వారు కూడా ఆలోచించకపోతే ఎలాగండి? కనుక దయచేసి జనసేన పార్టీలోకి మారితే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.